హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కవిత. Welcome back to Honey Ammu Power 2829 YouTube channel. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా రసం అండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం. జలుబు దగ్గైనప్పుడు, జర నోరు చేదుగా అనిపించినప్పుడు ఈ రసం చేసుకొని తినాలండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. నేను టమాటా రసానికి ఇక్కడ 5 టమాటీలు అలాగే కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టుకున్నానండి. ఈ ఉడకబెట్టుకున్న టమాటీల పైన పొట్టు తీసేయాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలండి. టమాటీలను మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, తాలింపు గింజలు వేసి ఆనియన్స్ వేసుకోవాలి. అవి కొంచెం వేడయ్యాక ఆనియన్స్ వేసుకోవాలండి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మనకు మగ్గాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోవాలండి. మనకు పచ్చి వాసన పోయేంతసేపు కొంచెం వేయించుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం పసుపు, కారం, మనం టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. వీటిని కొంచెం వేయించుకోవాలండి. చూసారా, ఇలా ఆయిల్ అనేది పైకి రావాలండి. ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. రసంలో కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా, ఆనియన్స్ మంచిగా మగ్గాయి. ఇప్పుడు దీంట్లో టమాటా ప్యూరీని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మనకు టమాటా ప్యూరీ కూడా కొంచెం మగ్గాలండి. మగ్గి ఇలా ఆయిల్ ఫామ్ అవ్వాలి పైకి. ఇప్పుడు దీంట్లో మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం మనకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాం కదా, చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మనకు టమాటా రసం అనేది రెడీ అయిపోయిందండి. టమాటా రసంలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వాము పౌడర్. వాము పౌడర్ వేయడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి. మనకు జలుబు దగ్గైనప్పుడు టమాటా రసం చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోయింది. Please like, share and subscribe for my YouTube channel.